Hi friends, welcome to Vinni Vlogs. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడు వెంట వెంటనే రెండో వీడియో ఫ్రెండ్ ఇది. ఫస్ట్ వీడియో టమోటా రైస్ ఎలా చేయాలనే దానికి ఫస్ట్ ఇంతకుముందు వీడియో పెట్టాము. దాని కాంబినేషన్గా చేపలు వస్తే చేపల ఫ్రై, చేపల పులుసు, వీటి గురించి వివరిస్తాను. రెండు కేజీలు చేపలు తీసుకుంది ఫ్రెండ్స్, రెండు కేజీల పైనే ఉండింది చేపలు. ఒక కొంతేమో ఫ్రై చేసింది, పులుసు చేసింది ఫ్రెండ్స్. ముక్కలు భలే ఉన్నాయి అసలు, బాగా చూస్తుంటే నోరూరిపోతా ఉంది. ఒకేసారి ఈ కాంబినేషన్ మూడింటిని ట్రై చేద్దాం ఒకసారి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది మీకు చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇది ఇప్పుడు తిందాం, తినడానికి మొదలు పెడుతుంది. ఫస్ట్ ఉల్లిపాయలు ఇక్కడ పెట్టుకొని, నాకు నిమ్మకాయలు అంటే తినడం ఎక్కువ ఇష్టం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకటి ముక్క చికెన్ ముక్క ఒకటి షార్లో వేసుకొని, సారీ వంటలు తిని తిని చికెన్ అనే వస్తుంది ఫ్రెండ్స్.
చికెన్ ముక్కింది షాప్.
చేప ముక్క ఒకటి వేసుకొని ఫ్రై చేసింది. ఫ్రై ఫ్రై ముక్క బాగా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. ఇది కొంచెం చికెన్, అది సారీ చికెన్ చికెన్ అని వస్తుంది. బాగా షార్లో నానింది కాబట్టి ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను ఫ్రెండ్స్. ఇదిగో మా అబ్బాయి కూడా చూడండి, మీకు హాయ్ చెప్తున్నాను. చెప్పు హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హలో చెప్పవా, హాయ్. ఓకే, మా అబ్బాయి కూడా తినిపిస్తాను. ఒట్టేనా మేము ఫ్రెండ్స్, చేపలు తినిపించట్లేదు, ఎందుకంటే ముళ్ళు ఉంటాయి కాబట్టి తినిపించట్లేదు. పుల్ల పుల్లగా చాలా బాగుంది ఫ్రెండ్స్.
తిన్నాక చెప్పు నోట్లేదు.
చారులో పులుసు ఉంటుంది కదా, అందులో నిమ్మకాయ పిండుకున్నాం. పుల్ల పుల్లగా అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. నేను ఈ మధ్య తింటున్నా చేస్తున్నా కానీ ఇంత రుచిగా ఇంత ఇదిగానే ఎప్పుడు అనిపించలేదు. ఇప్పుడు బాగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి ముక్క ఎలా ఉందో చూద్దాం. మా బావ ఏందో ఒకటి కావాలంటున్నా. ఇందులో ముళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్, అందుకని నేను ఎక్కువ పెట్టను, మెత్తడిది పెడదాం మా అబ్బాయికి.
ముక్క కూడా బాగా మెత్తగా, అంటే మరీ మెత్తగా ఉడకలేదు, మరీ పచ్చిగా లేదు, రకంగా భలే ఉంది అసలు. నోట్లో పెట్టుకుంటుంటే నోట్లో నుంచి లాలాజలం ఊరిపోతూ ఉంది ఫ్రెండ్స్, అలా ఉంది బాగా. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఇప్పుడు ఇది చూసాం కదా, ఇప్పుడు ఈ ఫ్రై చేసింది ఎలా ఉందో చూద్దాం. ఈ ఫ్రై చేసింది అయితే సూపర్ ఉంది అసలు. ఇది ఇదన్నా కొంచెం కూరలో నాని కొంచెం ఇదిగా ఉంది, ఇదైతే నూనెలో వేయించింది కాబట్టి చాలా టేస్టీగా కరకర గట్టిగా బాగా ముక్క చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా చేసుకొని తినాలని మా కోరిక ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా నా వీడియోల కోసమని నా భార్య ఈ మధ్య బాగా చేసి పెడుతుంది. నేనైతే బాగా ఇంట్లో హ్యాపీగా తింటా కదా. మీరైతే ఇలానే చేసుకొని మీ ఇంట్లో కూడా మీ కుటుంబాలతో తినాలని మేము ఆశిస్తున్నాం. ఇంకా లేట్ చేయలేను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడే బాగా అవి కొంచెం తింటుంటే ఇంకా నాకు ఇంకా నోరు ఊరుతుంది, ఇంకా ఎప్పుడెప్పుడు తిందామా. ఇప్పుడు మొత్తం ఇంకా తినేస్తా. మీరు మాత్రం వీడియో మాత్రం పూర్తిగా చూసి అవి ఎలా చేశారు ఏందనేది మొత్తం వీడియో పెడతాను, అది కూడా చూడండి. మీరు ఇలాంటి లేటెస్ట్ అందరికాడికి ముందు మీరు పొందాలని అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఓకేనా friends, have a nice day, bye.